హాయ్ నమస్తే, నేను మీ Siri. Welcome back to Siri Joshi Vlogs. మా ఇంటి దీపావలి పండుగ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియో అయినా మీ వరకు చేరుతుంది. దీపావళి పండుగ వచ్చేసి మా ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకున్నాం. మేము ఏ పండుగ చేసుకున్నా అందరం ఒకే దగ్గరే ఉండాలి అనుకుంటాం అనమాట. సో ఈసారి మా ఇంటి దగ్గర పండుగ చేసుకున్నాం కాబట్టి అమ్మ, చెల్లి, తమ్ముడు, మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చారు. సో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. నేను వంటలు అవి ప్రిపేర్ చేసుకుని అన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. పిల్లలేమో క్రాకర్స్ కాల్చాలని చెప్పి చాలా గొడవ గొడవ చేస్తున్నారు. సో నేను పాప దేవుడి మూలలో దీపం పెట్టుకొని కిందకి వెళ్దామని చెప్పేసి దీపం అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా దీపాలు ఒకటి వెలిగించడం ఉంది కదండి. సో మా మరదలు వాళ్ళ సిస్టర్ అనమాట తను తను కూడా వచ్చింది. తను నేను కలిసి దీపాలు అవి సర్దుతున్నాము. దిమిటీలు అవి పట్టుకోవాలి కదండి. సో నాన్నగారేమో వచ్చేసి దిమిటీలు అవి రెడీ చేసి అక్కడ స్టెప్స్ దగ్గర పెట్టేశారు. పిల్లలు, మా వారు, మా మరిది, తమ్ముడు వచ్చేసి అందరూ కిందకి వెళ్ళిపోయారనమాట. పటాసులు అవి రెడీ చేస్తున్నారు. తమ్ముడు తీసుకొచ్చాడనమాట క్రాకర్స్, చాలా ఎక్కువ కొనుక్కొచ్చాడు.
చాలానా ఇవన్నీ చేసిన ఎంజాయ్ చేసేవాళ్ళు జనాలకు ఆసక్తి లేదు.
తమ్ముడు వచ్చేసి చాలా కొంచెం మాత్రమే తీసుకురారా అని చెప్తే చాలా ఎక్కువ అసలు కొనుక్కొచ్చాడనమాట. మీరే చూడండి. ఇంకా కొన్ని పటాసులు వచ్చేసి నాగుల చవితి కోసమని పిల్లలిద్దరూ కొన్ని పక్కన పెట్టేసుకున్నారు. ఇవి వచ్చేసి దీపావళికి కాల్చడానికి అని చెప్పేసి మొత్తం సర్దేసి ఉంచేశారు.
సరే, ఇంకొకటి ఆన్ అవుతుంది. ఇక్కడ స్విచ్ ఆన్ చేయండి. ఇప్పుడు ఆన్ అయింది. కలర్ పడిపోతుంది.
మా చెల్లి, మా విజయమ్మ లైటింగ్ పెట్టడానికి కోసమని ఇందాటి నుంచి చాలా కష్టపడుతున్నారు ఇద్దరూను. వైర్ సెట్ అవ్వట్లేదు అనమాట. ఆవిడ మా అత్తయ్య గారు అనమాట. మేము ఏం చేస్తున్నాం ఏంటనేసి కూర్చొని అన్నీ చూస్తున్నారు.
మా అయితే తీయకూడదు.
వీడియో.
ఎవరు పెడతారు?
ఇది ఆగిపోయింది.
మా అందరి బాధ మాది, వీళ్ళిద్దరిది ఒక బాధ అనమాట. కొత్తగా పెళ్ళైన జంట కదండి, ఇద్దరు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు సరదాగా.
ఫోన్ కాదు.
ఏమో పెట్టారు ఏమో.
పెట్టాం.
ఫోన్.
చిన్న పిల్లలాగా ఎప్పుడు కాల్ చేస్తున్నా అనేసి వచ్చింది కిందకి కదా.
అక్క చున్నీ సరిగ్గా
వెళ్ళు.
హ్యాపీ దివాళీ.
ఇదిగో రమేష్, ఇంకెళ్ళలేదు డ్యూటీ. డాడీ ఇదిగో
పిల్లలిద్దరు ఆ డ్రెస్లో ఉండలేకపోతున్నాం అని చెప్పేసి ఇద్దరు డ్రెస్సులు మార్చుకొని వచ్చేసారనమాట. రెండు నిమిషాలు కూడా ఉండలేరు ఆ డ్రెస్సుల్లోని.
తిన్నారా?
మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, వీడియో తీసుకో.
కంటిన్యూ అయిపోవాలి. అమ్మా ఇదిగో కంటిన్యూ అయిపోవాలి. ఉండు, ఎదురు అలా ఎదురు అక్క అక్క ఒరే రే పండు అక్కడ వద్దు, వైర్లు. అరే పండు ఇక్కడ వెలిగిస్తాను, పైన వైర్లు ఉన్నాయి, ఇటు నుంచి
మా చుట్టుప్రక్కల ఎవరింట్లో కూడా జనాలు లేరనమాట. మా ఇంటి దగ్గర మొత్తం దీపావళి పండుగ అంతా మా ఇంటి దగ్గర ఉంది. ఫుల్ హడావిడి అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం.
అలా ఎవరు వస్తాను.
అదే నా తొందర బాగా బాగా తీసుకోండి లైన్.
అమ్మ ఇటు చూడు, అమ్మ ఇటు చూడు.
ఇదిగో అరే మీరు పట్టుకోండి, చూస్తాను ఒకటి.
అరే భూచక్రం వెలిగిస్తారా?
ఎంత నాకు వెలిగించడమే.
ఇదిగో భూచక్రం వెలిగించండి. ఇది అక్కడ పెట్టుకోకండి.
మా బాబుగడికి వచ్చేసి చాలా భయం అనమాట. అందుకే ఎలా పరిగెడుతున్నారు చూసారు కదా మీరే. అలాగని పటాసులు కూడా కాల్చేయాలి. చిన్నపిల్లల కన్నా మా విజయమ్మకి ఇంకా బాంబులు కాల్చడం అంటే చాలా సరదా అనమాట. వన్ మంత్ నుంచి దీపావళి వచ్చేస్తుంది కదా, బాంబులు కాల్చేయాలి కదని చిన్న పిల్లల గోల చేసింది అనమాట. తనది చాలా మంచి మనస్తత్వం, చిన్నపిల్లల మనస్తత్వం అనమాట తనది.
ఇలా తీరా నేను వెళ్తాను.
నేను వీడియో పట్టుకోను, నా ఫోన్ పట్టుకోను, నేను పట్టుకోను, నేను ఫోన్ పట్టుకోను.
హలో, ఇలా పట్టుకోండి.
మా వారికి మా మరిది గారికి చాలా భయం అనమాట, పిల్లలు ఎక్కడ కాల్చేసుకుంటున్నారని. ఇద్దరు సెక్యూరిటీ గార్డులాగా అలా వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటారనమాట. వాళ్ళేమో సరదాగా మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వరని పిల్లల కోసం అనమాట.
నేను పెడతాను.
క్యాండిల్స్ పెట్టాలా?
నేను పెడతాను.
ఇది లక్ష రూపాయల ప్లేస్లో ఉంది.
ఇది పెట్టి జాగ్రత్త
అమ్మా, బీ కేర్ఫుల్. జాగ్రత్త అమ్మా.
జాగ్రత్త, వచ్చేయండి.
ఓయ్ ఓయ్, వెలిగింది.
మా చెల్లికి అస్సలు భయం ఉండదన్నమాట. చీమ పటాస్కాయలు ఏవో వెళ్ళి పేల్చిందనమాట. అందరం భయపడుతుంటే తను ఒక్కరిదే వెళ్ళి కాలుస్తుంది.
ఓ బాబాయ్, చెవులు పోతున్నాయి.
ఉండరా, ఇవి వెలిగించలేరా మరి? ఎవరు వెలిగించట్లేదు ఇవి. అన్ని కంట్రోల్ చేయాలి.
ఏంటన్నా అవి? కింద పెడితే పగిలిపోతున్నాయా?
ఇది అంత చల్లారంతా రాదు కదా, పెట్ట పెట్ట చేస్తారు.
ఇక్కడ ఆడదురా, అరే ఆగండి, ఇక్కడ ఆడద్దమ్మా.
అక్కి పరిగెట్టుకొచ్చేస్తుంది.
క్రాకర్స్ కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. బావ మరదళ్ళిద్దరూ క్లీన్ చేసేసి ఎక్కడిదక్కడ చెత్త లేకుండా మొత్తం కాల్చేసారనమాట. నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి నేను ఒక్కరిదాన్ని చేసుకోలేనని చెల్లి వచ్చేసి మొత్తం క్లీన్ చేసింది.
Last cleaning section.
బాగా మీద విసిరాడు. అదే అది పడ్డది పండు అది.
అని దాన్ని అలా తోసినని అని
కంప్లీట్ దివాలి అనాలి.
హ్యాపీ దివాళీ గారు. అలా అలా ఒక దాని మీద కొట్టుకో, మొత్తం ఏంటంటే ఇదైపోతుంది. అలా తోసి.
ఇంక పైకి వచ్చి పిల్లలకి ఆకలేస్తున్నా, అందరికీ ఆకలేస్తున్నా అని చెప్పేసి భోజనం అయితే చేస్తున్నాము. ఈ భోజనం చేయడంతో మా దీపావళి పండుగ అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. దీపావళి అయినా ఫైవ్ డేస్కి నాగుల చవితి జరుపుకుంటాం కదండి. మేమైతే నాగుల చవితి ఎప్పుడూ మేము ఇక్కడ జరుపుకోలేదు మా ఇంటి దగ్గర, ఎప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తాం అన్నమాట. ఈసారి వచ్చేసి మా అత్తయ్య గారు మా ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి మేము మా ఊరు వెళ్ళలేదు. ఇక్కడ అత్తయ్య అవుతారనమాట ఆవిడ. అత్తయ్య వాళ్ళు ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఉన్నారనమాట. ఈసారి నాగుల చవితి వచ్చేసి వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకున్నాము.
వద్దమ్మా, అందులో తీరా చూసాను.
కాకరపోతులు జరిగించరా.
నేను కాల్చి చూసి
పారి చిన్నది అంటుకుంటే ఎలగని ఎలగపని మనకి వాటికి రిస్క్ వద్దు.
వెలిగించు. ఇలా అక్కడికి వెళ్ళి వెలిగించరా. ఏ జోషమ్మా, ఇలా అక్కడికి వెలిగించాను ఫాస్ట్గా వెలిగి.
పెద్ద పెద్ద
మా పిన్ని వచ్చేసి మా పాపకి బొట్టు పెడుతుందనమాట. మా పిన్ని, మా అత్తయ్య, మావయ్యలు ఇక్కడ మాకు బాగా సపోర్ట్గా ఉంటారనమాట. ఏ విషయంలో అయినా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు.
అందరం యూట్యూబ్లోకి వచ్చేస్తాం. యూట్యూబ్లోకి వచ్చేస్తాం. యూట్యూబ్లో చూసుకోవడం బాగుందా?
పిన్ను చో ఫాలో అవుద్ది.
అదే అదే.
పట్టుకో జోష్.
ఎలా అలా
మా దీపావళి నాగుల చవితి పండుగలు వచ్చేసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో అనేది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఏ కొత్త వీడియో అయినా మీ వరకు చేరుతుంది.
అందరికీ నమస్కారం. నేను నాగుల చవితి రోజు ఈ విధంగా రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యానో మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching.
Thanks for watching.
Bye bye.